తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా పరిపాలన కొనసాగుతుందని పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవంపల్లి సత్యనారాయణ తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇంద్రమ్మ ఇళ్ల నిర్మాణానికి కరీంనగర్ కార్పొరేషన్లోని ఎనిమిదవ డివిజన్ అలుగునూరులో పలువురు లబ్దిదారులకు మంజూరైన ఇంద్రమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ చేసి ముగ్గుపోసే పోసే కార్యక్రమానికి హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నిరుపేదలు విసిగిపోయారని ప్రతి గ్రామంలోని పేదలకు ఇంద్రమ్మ ఇళ్లను మంజూరు చేసి ఇంద్రమ్మ పేరును రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలబెడుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు బంటారి రమేష్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్ డివిజన్ అధ్యక్షులు తమ్మనవేణి రమేష్ యాదవ్ నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు కాల్వ మల్లేశం చిందం కిష్టయ్య పురంశెట్టి అనోహర్ సిరిసిల్ల బాలయ్య ఖాతా కొమరయ్య ఇంద్రమ్మ ఇళ్ల లబ్ధిదారులు లంక అరుణ కొమరయ్య సిల్ల శ్యామల హరీష్ తాటిపల్లి శంకరయ్య కాత లావణ్య రాయమల్లు సిల్ల లావణ్య రాజు తదితరులు పాల్గొన్నారు భూమి పూజ చేసి ముగ్గువసే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఆషాఢ మాసం ఉండే కాబట్టి చాలామంది ముగ్గులు పోయలేకపోయినారు ఇప్పుడు వాళ్ళందరూ కూడా శ్రావణ మాసంలో చేసి తప్పకుండా కడతామని ఆలోచనలో ఉన్నారు వాళ్ళందరికీ కూడా ముగ్గులు పోస్తూ ఉన్నాం వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభి అభినందనలు తెలియజేస్తూ త్వరలోనే కట్టి ఇందిరమ్మ పేరుకు సార్థకత తీసుకురావాలని భూమి నేరి నిరుపేదలకు పదేళ్ళుగా ఒక్క ఇల్లు కూడా ఇవ్వనటువంటి గత ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఈసారి ప్రతి గ్రామం లోపల కూడా ఇంద్రమ్మ ఇల్లు ఉండాలని నినాదంతో ఈరోజు ప్రతి పేదవాడికి నిరుపేదలు భూమి లేని నిరుపేదలకే ఇంద్రమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది కాబట్టి అందరూ కూడా కట్టుకోవాలని కోరుకుంటూ మళ్ళొకసారి ఒకసారి వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినంది